హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ నేను మా ఇంట్లో చికెన్ కర్రీ చేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇలా వేడి వేడి అన్నంలోకి చికెన్ వేసుకొని తింటే అసలు తింటూ ఉంటే అసలు ఎంతైనా తినేద్దామా అన్న తీరులో ఉంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు చికెన్ తీసుకుని, ఇది హాఫ్ కేజీ చికెను. ఇప్పుడు ఒక కప్పు నేను పెరుగు తీసుకున్నాను. ఇలా కొంచెం కాసేపు అలా మ్యాగ్నేట్ చేసుకుంటే మనకు ఆ స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకు పెట్టేస్తే చికెన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గరం మసాలా ఇవన్నీ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. ఇప్పుడు అలాగే కారము, నేను కారం కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం ధనియా పౌడరు, తర్వాత సాల్టు, ఇవన్నీ కూడా వేసేసి బాగా కలిపేసుకొని ఒక మినిమం హాఫ్ అన్ అవరు, మీరు ఎక్కువైతే 1 అవర్ కూడా మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. Half an hour, minimum half an hour పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 1 అవర్ తర్వాత ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని, నేనైతే చాలా వరకు చికెన్ ప్రెషర్ కుక్కర్లోనే ప్రిఫర్ చేస్తాను, చాలా బాగుంటుంది, నాకు నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని ఆయిల్ ఆవాలు వేసుకున్నాక ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయాక కొంచెం నేను 1.5 టమోటో తీసుకున్నాను. మరి టమోటో ఎక్కువ వేస్తే చికెన్ కొంచెం తీయగా అనిపిస్తుంది కాబట్టి నేను 1.5 టమోటా తీసుకున్నాను. ఇలా స్లైసెస్ లాగా చేసేసుకొని వేసేసుకొని, అలాగే ఇందులో కొంచెం సాల్టు, పసుపుని ఆ చికెన్లో వేసుకోలేదు, ఇక్కడే వేసుకుంటున్నాను. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. టమోటో మెత్తబడేంత వరకు వీటన్నిటిని బాగా మగ్గించుకోవాలి. ఇలా టమోటో మెత్తబడుతున్నప్పుడు మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా చికెన్ని, ఈ చికెన్ని మొత్తం కూడా కుక్కర్లో వేసేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ టమోటో అవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మొత్తం అంతా కూడా కలిసిపోయి మనకి చికెన్లోంచి కాసేపటికి ఇలా వాటర్ రావడం ఇలా మొదలవుతుందన్నమాట. ఇలా కాసేపటికి చూసారా, ఇలా వాటర్ అంతా వచ్చేసి చికెన్ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు నేను కరివేపాకు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని నేనైతే మూత పెట్టేసి ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. చూసారా ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా స్ట్రక్చర్ అనేది చూస్తూ ఉంటే చాలా యమ్మీ యమ్మీగా ఉంది. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని సరిపోతుంది. మీరు ఎక్కువ వాటర్ కావాలి అంటే ఎక్కువ వేసుకొని, నేనైతే కొంచెమే వేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. చూసారా, ఒక విజిల్ తర్వాత చికెన్ అనేది మనకు బాగా ఉడికిపోయి పర్ఫెక్ట్గా కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం అంతా కొత్తిమీర పైన వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని వేడి వేడి అన్నంలో తింటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలా బాగా కూడా కలిపేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో కానీ చపాతీ, సంగటి, రోటీ దేంట్లో కన్నా సర్వ్ చేసుకోవచ్చు. నిజంగా చాలా బాగుంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.